అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆమ్, ఆసక్తికరమైన ప్రాచీన గ్రంథంలోని భాగాన్ని పరిశీలిస్తున్నాం.
అవును.
బైబిల్లోని లేవియాకాండము రెండవ అధ్యాయం.
హ్మ్.
ఇది ముఖ్యంగా ఆ, నైవేద్య ధర్మములు, అంటే ఈ ధాన్య అర్పణల నియమాల గురించి కదా?
కరెక్ట్. అంటే పైపైన చూస్తే ఇదేదో వంటల పుస్తకంలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఏ పిండి వాడాలి, నూనె కలపాలి, ఉప్పు వెయ్యాలి అని.
నిజమే.
కాని ఆ, వీటి వెనుక లోతైన అర్థాలున్నాయి. ఆ కాలం నాటి ప్రజల నమ్మకాలు, వాళ్ల పవిత్రత భావనలు, దేవుడితో వాళ్ల సంబంధం, ఇవన్నీ తెలుస్తాయి.
అవును, అంటే ఆ నియమాల వెనుకున్న ఆంతర్యమేమిటో చూడటమే మన ప్రయత్నం.
సరిగ్గా.
సరే, మరి మొదలు పెడదామా? ఆ, మొదటి మూడు వచనాల్లో చెప్పినట్టు ప్రాథమిక నైవేద్యం.
హ్మ్.
అంటే ఒక వ్యక్తి అర్పణ తేవాలంటే ముఖ్యంగా గోధుమ పిండి కావాలి.
హ్మ్.
దానికి నూనె పోసి సాంబ్రాణి వేయాలి.
అవును.
ఇవి సాధారణంగా మనం చూసేవే కదా. వీటిని అర్పణగా ఇవ్వడంలో అంత ప్రత్యేకత ఏముంది?
మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు గోధుమ పిండి తీసుకోండి. ఆ రోజుల్లో అది ప్రధాన ఆహారం, వాళ్ల జీవనాధారం.
హ్మ్.
అందులోనూ ఉత్తమమైన నునుపైన పిండిని అర్పించడమంటే అది వాళ్ల కష్టార్జితంలో శ్రేష్టమైనది దేవుడికిస్తున్నామని చూపించడం. ఏదో ఒకటివ్వడం కాదు, విలువైనది ఇవ్వడం.
ఓ, అంటే వాళ్ల బతుకు తెరువునే దేవుడికి గుర్తుగా ఇస్తున్నారన్నమాట.
ఒక రకంగా అంతే.
మరి నూనె సాంబ్రాణి సంగతేంటి?
అవును. నూనె చూడండి, అది తరచుగా సంతోషానికి, సమృద్ధికి గుర్తు.
అవును.
అభిషేకం చేయడానికి కూడా వాడతారు కదా.
హ్మ్.
ఇక సాంబ్రాణి, దాని సువాసన, అది ఆరాధన వాతావరణాన్ని పవిత్రం చేస్తుందని, ఆ వాసన దేవుడికిష్టమని నమ్మేవారు.
హ్మ్. అంటే అర్పణ సువాసన దేవుడికి చేరుతోందని ఒక భావన.
అవును, ఆ భావన.
అర్థమైంది. ఇక ఈ అర్పించే పద్ధతి కూడా చాలా వివరంగా ఉంది. యాజకుల దగ్గరకు తీసుకురావడం, ఆయన చేరెడు పిండి, నూనె, సాంబ్రాణి అంతా తీసి బలిపీఠంపై కాల్చడం.
అవును.
దీన్ని జ్ఞాపకార్థముగా చేయాలంటున్నారు. ఈ ఈ జ్ఞాపకార్థమంటే ఏమిటి? దేని గుర్తు చేసుకోవాలి?
ఇది ఈ చాలా ముఖ్యమైన పదం, జ్ఞాపకార్థం. బహుశా అర్పించే వ్యక్తి తన జీవితంలో దేవుడు చేసిన మేలును, ఆయన కృపను, లేదా దేవుడు తన ప్రజలతో చేసిన ఆ నిబంధనను గుర్తు చేసుకోవటం కావచ్చు.
ఓ.
అంటే ఇదేదో ఊరికే చేసే పని కాదు, ఒక మానసికమైన ఆధ్యాత్మికమైన గుర్తు చేసుకోవడం. అంతా దేవుడి వల్లే జరుగుతోంది, ఆయన పైనే ఆధారపడ్డామని గుర్తు చేసుకుంటూ ఇవ్వడం అన్నమాట.
ఆ కాల్చిన భాగాన్ని యెహోవాకు ఇంపైన సువాసనగల హోమము అని కూడా అన్నారు.
అవును.
మరి మిగిలిన పిండి, నూనె సంగతి అది అహరోనుకు, అంటే యాజకులకు చెందుతుందట.
అంతేకాదు, అది అతి పరిశుద్ధమైనది అంటున్నారు. ఎందుకంత పవిత్రత దానికి?
ఎందుకంటే అది దేవుడికి సమర్పించిన నైవేద్యంలో భాగం కదా.
అవును, దేవుడికి అంకితం చేయబడింది కాబట్టి దానిలో మిగిలిన భాగం కూడా అంతే పవిత్రంగా ఉంటుంది. అది యాజకులకివ్వడానికి కారణం. వాళ్ళు దేవుడి సేవకే అంకితమయ్యారు, వేరే పనులు చెయ్యరు.
వాళ్ల పోషణ కోసం.
అవును, వారి పోషణకు అది దేవుడు చేసిన ఏర్పాటు. అందుకే అది అతి పరిశుద్ధం, దైవసేవకు సంబంధించింది కాబట్టి.
స్పష్టంగా ఉంది. అంటే ఈ సాధారణ నైవేద్యం వెనుక కూడా ఇంత అర్థముందన్నమాట.
ఖచ్చితంగా.
తరువాత వచనాలు అంటే నాలుగు నుంచి పది వరకు వండిన నైవేద్యాల గురించి చెబుతున్నాయి. పొయ్యిలో కాల్చినవి, పెనం మీద కాల్చినవి, కుండలో వండినవి.
అవును, రకరకాలుగా.
మరి ఈ వైవిధ్యం ఎందుకు? వంట పద్ధతి మారితే అర్పణ విలువ ఏమైనా మారుతుందా?
మారదు అనేదే ఇక్కడ ముఖ్యమనిపిస్తోంది. బహుశా అర్పించేవాళ్ల సౌలభ్యం బట్టి వాళ్ల దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటితో చేసుకోవచ్చు. అందరి దగ్గర పొయ్యి ఉండకపోవచ్చు కదా.
అవును.
కొందరికి పెనం మీద చేయడం తేలిక కావచ్చు. అంటే వేర్వేరు స్తోమత ఉన్న వాళ్ళ అర్పణలను కూడా దేవుడు స్వీకరిస్తాడనే భావన ఇందులో కనిపిస్తోంది. ముఖ్యమైనది ఇచ్చే మనసు, ఆ నియమాలు పాటించడం.
అయితే ఈ వండిన అర్పణలన్నిట్లోనూ ఒకటి మాత్రం స్థిరంగా కనిపిస్తోంది. అవన్నీ పొంగనివై ఉండాలి, పులియని పిండితో చేసినవి.
అవును
నూనె కలిపిన పొంగని అప్పడాలు, నూనె రాచిన పొంగని పూరీలు. ఇలా ఈ పొంగనిది అనే విషయం మీద ఎందుకంత నొక్కి చెప్పారు?
అవును, అది చాలా చాలా ముఖ్యమైన నియమం. పదకొండో వచనం దీనింకా స్పష్టం చేస్తుంది. బలిపీఠం మీద కాల్చే ఏ నైవేద్యములోనూ పులిసిన పిండిగాని తేనెగాని అస్సలు ఉండకూడదు.
తేనె కూడానా?
అవును, తేనె కూడా. ఎందుకంటే ఈ పులియబెట్టే ప్రక్రియ ఉంది కదా, ఈస్ట్ లాంటిది. అది పాత నిబంధనలో తరచుగా పాపానికి, చెడుతనానికి, వ్యాపించే దుష్ప్రభావానికి గుర్తుగా వాడబడింది.
ఓ, అలాగా.
అవును. కాబట్టి దేవుడికి అర్పించే పవిత్రమైన దానిలో అలాంటిది ఉండకూడదనేది ఒక బలమైన నమ్మకం. స్వచ్ఛతకు గుర్తు అది.
మరి తేనె సంగతేంటి? అది సహజమైనదే కదా, దాన్నెందుకు వద్దన్నారు?
తేనె విషయంలో ఒకటి, అది కూడా కొన్నిసార్లు పులిసే గుణం కలిగి ఉండొచ్చు. రెండు, అన్యమత ఆచారాల్లో కొన్ని చోట్ల వాళ్ల దేవతలకు తేనె అర్పించేవాళ్లు. దానినుంచి భిన్నంగా ఉండాలని సూచించుండవచ్చు. మొత్తానికి చూస్తే దేవుడికి అర్పించేది స్వచ్ఛంగా, సహజంగా ఉండాలి. ఈ పుల్యబెట్టడం లాంటి కృత్రిమ మార్పులు ఉండకూడదనే ఉద్దేశం కనిపిస్తోంది.
అర్థమైంది. ఈ వండిన నైవేద్యాల విషయంలో కూడా అర్పించే పద్ధతి దాదాపు ఒకేలా ఉంది కదా. యాజకుని దగ్గరకు తేవడం, ఆయన జ్ఞాపకార్థంగా కొంత భాగం తీసి బలిపీఠంపై కాల్చడం.
అవును, ఇంపైన సువాసనగా.
మిగిలినది యాజకులకు చెందడం. అతి పరిశుద్ధం. ఈ పద్ధతి మారకపోవడమేం సూచిస్తుంది?
ఇది ఆరాధనలో ఒక స్థిరమైన నిర్మాణాన్ని చూపిస్తుంది. అర్పణ ఎలా ఉన్నా, పిండి అయినా వండినదైనా, దాన్ని దేవుడికి సమర్పించే పద్ధతి మాత్రం ఒకటే.
యాజకుడి పాత్ర అంటే ఆ మధ్యవర్తి పాత్ర స్థిరంగా ఉంటుంది. మనిషి నేరుగా అర్పించడు, నియమింపబడ్డ వ్యక్తి ద్వారా పవిత్ర స్థలంలో అర్పణ జరుగుతుంది.
అవును.
ఆ జ్ఞాపకార్థమైన భాగం దేవుడికి, మిగిలిన అతి పరిశుద్ధమైన భాగం ఆయన సేవకుల పోషణకు. ఇదంతా ఒక దైవిక ఏర్పాటును చూపిస్తోందన్నమాట.
ఇప్పుడు ఈ నిషేధాలు, ఆవశ్యకతలు గురించి ఇంకాస్త చూద్దాం. వచనం పదకొండులో పులిసినది, తేనె వద్దన్నారు. వచనం పన్నెండు కొంచెం ఆసక్తిగా ఉంది. ప్రథమ ఫలాలను దేవుడికి అర్పించవచ్చట, కాని వాటిని బలిపీఠం మీద ఇంపైన సువాసనగా దహించకూడదట.
అవును, ప్రథమ ఫలాలు అంటే పంటలో మొదటివి, చాలా శ్రేష్టమైనవి కదా. మరి వాటిని ఎందుకు కాల్చకూడదు? మంచి పాయింట్. ప్రథమ ఫలాలు దేవుడికి ఇవ్వడమనేది చాలా ముఖ్యం. పంటకు అన్నిటికీ ఆయనే ఆధారమని గుర్తించి కృతజ్ఞత చెప్పడం. అయితే వాటిని ఈ ధాన్య నైవేద్యాలలాగా బలిపీఠం మీద కాల్చే పద్ధతిలోకి చేర్చకపోవడానికి కారణం బహుశా వాటి స్వభావం వల్ల కావచ్చు.
అంటే?
ఉదాహరణకు తాజా పళ్ళు, కూరగాయలు, వాటిలో తేమ ఎక్కువగా ఉంటుంది కదా, అవి సరిగ్గా కాలి సువాసన ఇవ్వకపోవచ్చు, పొగరావచ్చు.
ఓకే.
అందుకే వాటిని దేవుడికి కృతజ్ఞతగా సమర్పించవచ్చు, ఆలయ అవసరాలకు ఇవ్వొచ్చు. కాని ఈ నిర్దిష్టమైన కాల్చే క్రతువుకు అవి సరిపోవు అని అనుకుని ఉండొచ్చు.
అంటే అర్పణ రకాన్ని బట్టి పద్ధతి మారుతుందన్నమాట.
అవును.
ఇక వచనం పదమూడు, ఇది మాత్రం చాలా బలంగా చెప్పారు. ప్రతి నైవేద్యానికి తప్పనిసరిగా ఉప్పు కలపాలి. నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యము మీద ఉండవలెను అని ఉంది. ఉప్పు మామూలుగా వంటల్లో వాడే ఉప్పుకు ఇంత ప్రాముఖ్యత, నిబంధన యొక్క ఉప్పు అని కూడా అన్నారు.
నిజమే, ఆశ్చర్యంగానే ఉంటుంది కానీ చాలా లోతైన అర్థముంది దీనికి. ఉప్పు ఏం చేస్తుంది? ఆహారాన్ని పాడు కాకుండా నిలువ ఉంచుతుంది.
అవును.
కాబట్టి అది శాశ్వతత్వానికి, స్థిరత్వానికి గుర్తు. పాతకాలంలో ఒప్పందాలు చేసుకున్నప్పుడు ఉప్పు పంచుకునేవాళ్లు. అది నమ్మకానికి, స్నేహానికి గుర్తు.
ఓ.
నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు అనడంలో దేవుడికి ఇశ్రాయేలు ప్రజలకు మధ్య ఉన్న ఆ నిబంధన, ఆ ఒప్పందం యొక్క స్థిరత్వాన్ని, శాశ్వతత్వాన్ని, ఆ బంధాన్ని సూచిస్తుంది. ప్రతి అర్పణలో ఉప్పు కలపడం అంటే ఆ నిబంధనను ఎప్పుడూ గుర్తుంచుకోవడం, దానికి కట్టుబడి ఉన్నామని మళ్లీ చెప్పడం లాంటిది. ఉప్పు లేకపోతే అది కేవలం రుచి తగ్గడం కాదు, దేవుడితో ఉన్న ఆ ముఖ్యమైన సంబంధాన్ని మర్చిపోవడం అలాంటిదన్నమాట.
అంటే ఉప్పు ఒక నిరంతర జ్ఞాపిక లాంటిది ఆ నిబంధనకు.
సరిగ్గా.
చివరగా పద్నాలుగు పదహారు వచనాల్లో మళ్ళీ ప్రథమ ఫలముల నైవేద్యం గురించే ఉంది. ఇది ముందు చెప్పిన దానికి వచనం పన్నెండు కొంచెం భిన్నంగా ఉందేమో. ఇక్కడ పచ్చని వెన్నులలోని ఊచబియ్యమును వేయించి విసిరి అర్పించాలి అంటున్నారు. ఇదేంటి?
అవును, ఇది పంటకాలం మొదట్లో అర్పించే ఒక ప్రత్యేకమైన ధాన్య నైవేద్యం. వచనం పన్నెండులో చెప్పినవి సాధారణంగా పళ్ళు, కూరగాయలు లాంటివైతే ఇక్కడ ప్రత్యేకంగా ధాన్యం, బహుశా యవలు లేదా గోధుమల గురించి చెప్తున్నారు.
ఆ లేత పచ్చని గింజలను వేయించి, దంచి లేదా విసిరి, అంటే పొట్టు తీసి సిద్ధం చేయాలి. ఇదొక రకంగా తయారు చేసిన అర్పణ.
మరి దీనిక్కూడా నూనె సాంబ్రాణి కలపాలా? పద్ధతి ఎలా ఉంటుంది?
అవును, పదిహేనవ వచనం ప్రకారం ఇది నైవేద్యం కాబట్టి నూనె పోసి సాంబ్రాణి వేయాలి.
ఓకే.
తర్వాత పదహారవ వచనం ప్రకారం యాజకుడు జ్ఞాపకార్థమైన భాగాన్ని, అంటే ఆ దంచిన ధాన్యంలో కొంత, నూనెలో కొంత, సాంబ్రాణి అంతా బలిపీఠం మీద దహించాలి. ఇది కూడా యెహోవాకు హోమము. అంటే చూడటానికి కొంచెం వేరుగా ఉన్నా దీని వెనుక ఉన్న సూత్రాలు అవే. శ్రేష్టమైనది సిద్ధం చేయడం, నూనె సాంబ్రాణి కలపడం, యాజకుడు ద్వారా దేవుడికి అర్పించడం.
అంటే ఇది పంట పట్ల కృతజ్ఞతను, దేవుడిచ్చిన దాన్ని గుర్తించడాన్ని ఇంకా బలంగా చూపిస్తుందన్నమాట. ఆ మొదటి పంటను గౌరవంగా సిద్ధం చేసి ఇవ్వడం.
ఖచ్చితంగా. ప్రకృతి ఇచ్చిన దాన్ని కేవలం అలాగే కాకుండా శ్రద్ధతో నియమాల ప్రకారం సిద్ధం చేసి దేవుడి ఆరాధనకు తగినట్టుగా మార్చి అర్పించడం, అది ఇక్కడ ముఖ్యం.
ఈ మొత్తం అధ్యాయాన్ని చూశాక కొన్ని విషయాలు బాగా అర్థమవుతున్నాయి. పదార్థాల నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వడం, స్వచ్ఛత పాటించడం.
అవును, పులి అనేది తేనె వాడకూడదని,
దానితో పాటు ఉప్పు తప్పనిసరిగా ఉండటం, ఇవన్నీ దేవునికర్పించే విషయంలో ఎంత శ్రద్ధగా ఉండాలో చెబుతున్నాయి కదా.
అవును, అది మొదటి విషయం. రెండోది, ఆరాధన అనేది ఒక పద్ధతి ప్రకారం జరగాలి అని స్పష్టమవుతోంది. దానికొక చోటు, బలిపీఠం, ఒక మధ్యవర్తి, యాజకుడు, నియమాలు, జ్ఞాపకార్థ భాగం, యాజకుల భాగం ఉన్నాయి. అదో నిర్మాణం. మూడోది, ఈ జ్ఞాపకార్థం, ఇంపైన సువాసన, నిబంధన యొక్క ఉప్పు లాంటి మాటలు అర్పణ కేవలం వస్తువులు ఇవ్వడం కాదని, దానికి లోతైన ఆధ్యాత్మిక సంబంధిత అర్థాలున్నాయని గుర్తు చేస్తున్నాయి.
నిజమే. మామూలు పిండి, నూనె, ఉప్పే అయినా వాటితో చేసే ఈ అర్పణల ద్వారా ఆనాటి ప్రజలు తమ నమ్మకాన్ని, దేవుడితో ఉన్న బంధాన్ని ఎంత పద్ధతిగా చూపించారో తెలుస్తోంది.
అవును, ఇది కేవలం ఆచారాల జాబితా కాదు. వాళ్ల ప్రపంచాన్ని చూసే విధానం, వాళ్ల విలువలు అన్నీ ఇందులో కనిపిస్తాయి.
సరిగ్గా చెప్పారు. ఆ నియమాల్లో ఉన్న ఆ ఖచ్చితత్వం, ఆ వివరాలు చూస్తుంటే దేవుణ్ణి సరైన పద్ధతిలో ఆరాధించటం అనేది వాళ్ళకి ఎంత ముఖ్యమో అర్థమవుతుంది.
అవును, దైవారాధన అంటే ఏదో తేలిక తీసుకునేది కాదు. దానికి గౌరవం, భక్తి, శ్రద్ధ అవసరమని వాళ్ళు నమ్మారు. ఈ ఆచారాలు ఆ నమ్మకాన్ని ఆచరణలో పెట్టే మార్గాలన్నమాట.
ముగింపుగా ఒక ఆలోచనతో శ్రోతలను వదిలివెళ్దాం. ఈ లేవియాకాండంలోని నైవేద్య ధర్మాలు ఒక ప్రత్యేక కాలానికి, మతానికి సంబంధించినవి.
అయితే అంకితభావం, ఐక్యత, దేన్నైనా గుర్తుంచుకోవడం, కృతజ్ఞత ఇలాంటి భావాలను చూపించడానికి నేటి సమాజాలు, అవి మతపరమైనవి కావచ్చు కాకపోవచ్చు, ఆహారాన్ని లేదా కొన్ని వస్తువులను ఉపయోగించి చేసే ఆచారాలను ఎలా వాడుతున్నాయి?
మంచి ప్రశ్న.
ఉదాహరణకు కుటుంబమంతా కలిసి పండుగ భోజనం చేయడం, పుట్టినరోజు కేక్ కట్ చేయడం, లేదా ఒక స్మారక చిహ్నం దగ్గర కొవ్వొత్తులు వెలిగించడం.
అవును.
వీటి వెనుక ఉన్న ఉద్దేశ్యాలకు, ఈ ప్రాచీన నైవేద్యాల వెనుక ఉన్న కొన్ని ఉద్దేశ్యాలకు ఏమైనా పోలికలు కనిపిస్తున్నాయా? దీని గురించి ఆలోచించవచ్చు.